హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Venu Swamy గారు ఎవరైతే ఉన్నారో మొన్న ఎలక్షన్ తర్వాత ఇక నేను ప్రిడిక్షన్ చెయ్యను, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదైతే ఆయన ఎలిగేషన్ కాదు ఒక మాట అన్నారు. నెక్స్ట్ ఒక 10 years దాకా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అన్నారు. మళ్ళీ కట్ చేస్తే ఆయన సీఎంగా పదవి దిగిపోయారు. Venu Swamy గారు చెప్పిన ప్రిడిక్షన్ అనేది రాంగ్ అయింది. దాని తర్వాత ఇంకా నేను ప్రిడిక్షన్ అనేది చెప్పనున్నట్టుగా Venu Swamy గారు ఒక వీడియో పెట్టడం జరిగింది. అండ్ నిన్న నాగ చైతన్య గారి ఎంగేజ్మెంట్ సంథింగ్ అయింది. ఆయన పర్సనల్ విషయం ఆయన పబ్లిక్గా పెట్టారు ఒక ఫోటో లాంటిది. సో దానికి Venu Swamy గారు వీడియో తీస్తూ ఒక వైట్ బోర్డు మీద మీ జాతకం ఇలా ఉండిద్ది, ఇలా ఉండిద్ది, మీరిద్దరు విడిపోయే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా Venu Swamy గారు అనడం జరిగింది. గతంలో కూడా నాగ చైతన్య అండ్ సమంత గారి విషయంలో కూడా ఇదే మాట అనడం జరిగింది. అండ్ మళ్ళీ కూడా ఇదే మళ్ళీ Venu Swamy గారు నాగ చైతన్య గారు పర్సనల్ లైఫ్ మీద ఆయన కామెంట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇది ఎలా చూడొచ్చు అంటారు సార్? ఇప్పుడు ఈవెన్ మొన్న TV5 మూర్తి గారు కూడా Venu Swamy ఒక ఆడియో అనేది బయటకు వచ్చింది. ఒక క్లయింట్ని ఆయన జాతకం చెప్పాలంటే 10,000 డిమాండ్ చేసే పరిస్థితి మనం చూస్తున్నాం. 10,000 ఇవ్వకపోతే మా మీద ఎవరైతే ఎలిగేషన్ చేశారో వాళ్ళు ఒక నెల కూడా భూమి మీద లేరు, చచ్చిపోయారు అన్నట్టుగా వాళ్ళ మీద అలా చెప్పడం జరుగుతుంది. అండ్ ఒక వ్యక్తిగత ఒక మనిషి పర్సనల్ మీద, అది కూడా ఒక సెలబ్రిటీ పర్సనల్ విషయాలని పబ్లిక్గా చెప్పడం అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నేను కొంచెం గట్టిగా చెప్పదలుచుకున్నాను నేను వాళ్ళకి. Venu Swamy ఒక వెధవ. ఎందుకంటున్నానంటే శుభం అంటూ ఆయన పెళ్లి చేసుకుంటే నాగార్జున అందరికీ హ్యాపీగా ఉన్నారు అంటే జీవితం అంటే మూడు వారిపోయిన జీవితం మళ్ళీ మొలకెత్తకూడదా? అది తప్ప. వీడెవడండి చెప్పడానికి? వీడు చెప్పినన్ని జరుగుతాయా? వీడి మీద ఎదురు చంపేస్తాడా? నన్ను చంపేయమనండి, నన్ను చంపేయమనండి. వీడు వెధవ కాదు, వీడు జాతకాలు తెలుసా వీడికి? డూప్లికేసీ ఇదంతాను చెప్పమనండి. జాతకం అంటే ఏంటో? జాతకం చెప్పేవాడు ఎంత నిష్ఠా గరిష్ఠుడై ఉండాలి. ఈ చేత్తో ఆ మందును, ఈ చేత్తో మొక్క పడుకుంటావా? నీకేమో వాక్కు ఫలిస్తుందా? ఆ సరస్వతీదేవి నీకు అనుగ్రహిస్తుందా? అది ఎంత తపస్సు. బ్రహ్మి ముహూర్తం లేచి ఎన్టీ రామారావు గారు చేసేవారు. ఎలాగా మామూలుగా ఈ ఛాతీ ఇలా పైగుండి పద్మాసనం వేసుకున్నట్టయితే ఆయన మాట్లాడుతుంటే ప్రతిధ్వని వస్తుండేది. ఆయన ఎక్కడ నేర్చుకున్నాడంటే విఠలాచార్య దగ్గర నేర్చుకున్నాడు. విఠలాచార్య గంగమ్మని కోయిల్ స్ట్రీట్కి వెళ్ళినట్టయితే ఆయన ఓం నమ శివాయ చెప్తుంటే గంగమ్మని కోయిల్ స్ట్రీట్ అంతటికి వినిపిస్తుంది. అదిరా పిచ్చి నా కొడక.
పూజ చేసే విధానం. అమ్మాయిని ట్రాప్ చేసి, మందు కొట్టి, ఫ్యాన్సీ డ్రెస్సులు వేసి, వస్తువులు వేసుకొని ఎవరిని మోసం చేస్తావు? అంటే నీ 10,000 రూపాయలు చంపేస్తావా? నువ్వు చెప్పింది ఏంది కరెక్ట్ అని చెప్పు సన్నాసి.
గతంలో చెప్పింది కూడా కరెక్ట్ అయిందిగా అన్నట్టుగా
ఎవడు చెప్పాడండి? గతంలో చెప్పింది కరెక్ట్ అవడం కాదు, నేను అడుగుతున్నాను. మరి 20 సంవత్సరాలు ఏకండిగాను కేసీఆర్ ముఖ్యమంత్రి అని చెప్పాడు, అది కరెక్ట్ అయిందా? అని ఏం చేయాలంటే కేసీఆర్ అరెస్ట్ చేయాలి. పోనీ జగన్మోహన్ రెడ్డి కారులో, ఇన్నోవా కారులో కూర్చొని చెప్పాడు కదా, ఇంకో 30 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డికి డోకా లేదని చెప్పి కరెక్ట్ అయిందా? కరెక్ట్ అవ్వకపోతే ఆయన్ని అరెస్ట్ చేయాలా? ఎవడు చెప్పావు? నీ బాహుబలి తర్వాత ప్రభాస్ ఏ సినిమాలకు కూడా పనికిరాడని చెప్పావు. మరి సాహో మాట ఏమిటి, సలార్ మాట ఏమిటి, ఈరోజు కల్కి మాట ఏమిటి? కరెక్ట్ అయిందా? ఇంకా ఎవరు అనకూడదు కానీ చాలా ఘోరంగా నీకు సమాధానాలు చెప్పేవాళ్ళు తొందరలో వస్తారు, నిన్ను అరెస్ట్ చేస్తారు. నిన్న
ఎందుకు అరెస్ట్ చేయాలి సార్? ఒక ప్రిడిక్షన్ చెప్తే తప్పేంటి అన్నట్టుగా అన్నారు.
అరెస్ట్ చేశారంటే నువ్వు పూర్తిగా దీనికి అసలు మామూలుగా యోగ సిద్ధి నీకు ఉందా?
హ్మ్. హ్మ్.
ఏ సిద్ధి నీకుంది? ఏ జ్యోతిష్ శాస్త్రం చూసావు? జ్యోతిష్ శాస్త్రంలో నిజాలు కావాలంటే నక్షత్రం, గంటలు, నిమిషాలు, ఘడియలు, విఘడియలు అంత క్యూట్గా ఉంటే అది ఫలిస్తుంది. అసలు జ్యోతిష్ శాస్త్రానికి ఆద్యుడు ఎవడో వాడికి తెలుసా? మిహిరు, వరహ మిహిరుడు.
హ్మ్.
అది జ్యోతిష్ శాస్త్ర సృష్టికర్త.
హ్మ్.
దాని గురించి మనం తర్వాత చెప్పుకుందాం, ఎందుకంటే పెద్ద ఉంది. వీడికంటే మూలాలు తెలియకుండా నువ్వు కూర్చుంటావే. నువ్వు ఇప్పుడు సిద్ధత్వమైనా ఉండాలి. సిద్ధత్వం అంటే మీ యోగ సిద్ధి చేత, మీ తపస్సు చేత అష్టసిద్ధులు వస్తాయి.
హ్మ్.
మనకి ఏం తెలియని వాళ్ళతో ఏం చెప్తామండి అంటే, జ్యోతిష్ శాస్త్రం గురించి మాట్లాడాలంటే నా దగ్గర రా, నేను మాట్లాడతాను. అంతేగాని జనాలు మోసం చేసుకొని 10,000 రూపాయలు డిమాండ్ చేసుకొని 10,000 రూపాయలు ఇవ్వకపోతే నీ జీవితం నాశనం అయిపోతుంది, నువ్వు చచ్చిపోవని చెప్పడానికి చెప్పు తీసి కొట్టేయాలి. నువ్వు చచ్చిపోతావని చెప్పే అర్హత ఎవడికి లేదండి, ఓ భగవంతుడు తప్ప. వీడెవడు? వాడు చచ్చిపోడా? వాడి పిల్లలు లేచిపోదా? ఏంటిది? వాడు పూర్తిగా నష్టపోయి ఇల్లు వాకలు అమ్మేసుకొని రోడ్డుకి రాడా? ఇది నా జ్యోతిషం. నీ జ్యోతిషం నువ్వు చెప్పు, నా జ్యోతిషం నేను చెప్తాను. అలా ఎవరి నోటికి వస్తా చెప్పాడేమైనా?
ఇప్పుడు సెలబ్రిటీస్ వాళ్ళ పర్సనల్ విషయాలు బోర్డులో జాతకం వేసి ఈవెన్ శుభమా అంటూ నాగ చైతన్య గారు వాళ్ళ పెళ్ళిళ్ళు గాని, ఎంగేజ్‌మెంట్ గాని చేసుకోవడం జరుగుతుంది. సెకండ్ ఇన్నింగ్స్ ఏదైతే వాళ్ళుందో అది వాళ్ళ పర్సనల్ విషయం. దాన్ని పబ్లిక్‌గా మీరు మళ్ళీ విడిపోతారు, ఇది జాతకం మీది అన్నట్టుగా చెప్పడం అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఈవెన్ జర్నలిస్ట్ సంఘాలు గాని, కొన్ని మీడియా సంఘాలు గాని నిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది venu swamy గారి మీద.
నేను మొట్టమొదటి ఫస్ట్ అండి, అది రాగానే ఫస్ట్ నాన్న బండ బూతులు తిట్టానండి, అరెస్ట్ చేయమని చెప్పానండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా అరెస్ట్ చేయమని చెప్తున్నానండి.
హ్మ్.
నాగార్జున ఫ్యామిలీ గురించి చెప్పడానికి వీడు ఎవడండి? నాగార్జున గారు ఏమైనా రిక్వెస్ట్ చేశారా? అయ్యా కొత్తగా పెళ్ళయింది ఎలా ఉంటుందో పాపం ఆ బోర్డు మీద రాసి చూపించండి అని రిక్వెస్ట్ చేస్తే పర్వాలేదు. నీకంటే దూల నోటి దూల ఏంటి? అలాంటి వాళ్ళు బతకనివ్వాలా సంఘంలో? చాలా తప్పండి. జర్నలిస్ట్కి ఉన్నటువంటి హక్కే అది.
హ్మ్.
అంత మాయల బంతి మాంత్రికుడు, మోసగాడు, ఆ తాగుబోతు సన్నాసి, ఇలాంటి వాడేమో జ్యోతిష్యాలు చెప్పి డబ్బులు లక్షలు లక్షలు గుంజుతాడా? అడుక్కోరా గుడి మెట్ల దగ్గర డబ్బులు వస్తాయి. ఒక చిన్న టవలు పరిచేసి అడుక్కుంటే డబ్బులు వస్తాయి, తృప్తిగా అన్నం తిన్ను. నువ్వు రక్తపు కూడు తింటున్నావు. వాళ్ళు నీకు ఈ వేలు ఎలాగిస్తున్నారో, వాళ్ళు నీకు లక్షలు ఎలాగిస్తున్నారో నువ్వు అర్థం చేసుకున్నావా? చాలా బాధగా ఉందండి. ఎందుకంటే ఆయన గురించి మాట్లాడకూడదు అనుకుంటున్నాను. ఆయన గురించి మాట్లాడితే నాకు బాగాలేదు. అది మనం అరికట్టాలి.
హ్మ్.
వాడు చేసిన దాన్ని కరెక్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలంటారా సార్?
జర్నలిస్ట్ సంఘాలే కాదు, we do appreciate, we do welcome అనుకోండి. ఖచ్చితంగా ఆడు చేసే మోసాలకి అరెస్ట్ చేస్తే అక్కడితో ఆగిపోతాయి.
హ్మ్.
లేకపోతే ఇంకోటి గవ్వలోడు వస్తాడు, ఇంకోటి చిలక ప్రశ్న వాడు వస్తాడు. ఎన్ని ఉన్నాయండి ఎన్ని జ్యోతిష్యాలైనా.
అవును.
అంటే ఈ 20 అంటే 2500 సంవత్సరం, 2000 ఇది మన 20,000 25 సంవత్సరాలు వచ్చినటువంటి ఈ సందర్భంగాన గవ్వల్ని గువ్వల్ని ఇవన్నిటిని నమ్మొచ్చండి? ప్రజల్ని అంత అచేతనాపరుల్ని చేయొచ్చండి? ఒకసారి జర్నలిస్ట్గా మీరు చెప్పండి, ఇదే మీరు జనంలో అది ప్రచారం చేస్తారు. జ్యోతిష్యాలు ఉన్నాయా? శాస్త్రాలు ఉన్నాయా? ఇది గవ్వలయ్యి ఉంటాయా? ఎన్ని ఎందుకు దండగా లేనిపోని ఎందుకు? చిలక ప్రశ్న ఉంటుందా? ఆడేదో బ్రతుకు తెరువు కోసం ఆ చిలకను అడ్డం పెట్టుకొని 5 రూపాయలు 10 రూపాయలు సంపాదిస్తున్నాడు. అది ఫోకస్ చేయకూడదు అంటాను నేను. అవి ఎలాగా పల్లెటూరులో చిలక ప్రశ్న కొంచెం ఆనందం కూడా ఒక వేడుక.
హ్మ్.
అంతేగాని గవ్వలేసేసి వాళ్ళు వేలు వేలు లక్షలు తీసేసుకొని ఇంకేదో గులకరాళ్ళు ఇలా పెట్టేసి అర్థం లేని పనులు మాట ఇవన్నీ. మనం ప్రోత్సహించడం కూడా కాదు. గవ్వలు జ్యోతిష్యం చెప్పవు, అక్కడుంది జ్యోతిష్యం. ఆ జ్యోతిష్యం ఇందిరాగాంధీ చెప్పింది, ఆ జ్యోతిష్యం రాజీవ్ గాంధీని చెప్పింది, ఆ జ్యోతిష్యం రాజశేఖర్ రెడ్డి చెప్పింది. అది కరెక్ట్ జ్యోతిష్యం.
Thank you sir.
Thank you అమ్మా, thank you very much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.